చచ్చిపోయే స్థితిలో నుండి, అనారోగ్యాల నుండి, ఆర్థిక పరిస్థితుల నుండి ముందుగానే మనకు బయలుపరిచాడు. కానీ మనం అది గమనించుకోకుండా ఉంటున్నాం. బలం ఉంది కదా, అహంకారం ఉంది కదా, అందం ఉంది కదా, ధనం ఉంది కదా అని మన ఇష్టానుసారంగా మనం జీవిస్తున్నాం కాబట్టి మనం అన్నీ కోల్పోతున్నాం, ఏమీ సాధించలేకపోతున్నాం. నేను ఏ స్థితిలో ఉన్నానో నాకు తెలుసు. 11 అంటాను కదా, ఏమంటే 4:11, నేను ఏ స్థితిలో ఉన్నా నాకు తెలుసు, ఆ స్థితిని బట్టి నేను నడుస్తాను. ఎందుకనంటే నన్ను బలపరిచేది దేవుడే, నన్ను స్థిరపరిచేది దేవుడే, నన్ను ప్రేమించేది దేవుడే, నాకు అనేక అద్భుతాలు చేసేది దేవుడే, నాకు అన్ని సమకూర్చేది దేవుడే. కనుక నేను ఏ స్థితిలో ఉన్నా దేవుణ్ణి ఆరాధించుట మానను, ఏ స్థితిలో ఉన్నా దేవుణ్ణి కొనియాడుట మానను. నేను ఏ స్థితిలో ఉన్నా దేవునికి మహిమకరంగానే జీవిస్తాను తప్ప, దేవుని సువార్త చేస్తానే తప్ప ఇంకొకటి చేయను అని మనం ఎప్పుడైతే తీర్మానం తీసుకుంటామో అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆదరణకర్త మనకు సపోర్టుగా ఉండి మనల్ని ఆదరిస్తూ బలపరుస్తూ ఉంటాడు. తండ్రికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
పరమ తండ్రికి స్తోత్రం కలుగునుగా.
దేవుని స్తోత్రం. హల్లెలూయా.